హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే మళ్ళీ వచ్చేసాను. ఏంటి రెగ్యులర్ డిజైన్ చూపిస్తుంది కదా అని మాత్రం అనుకోవద్దు. ఇందులో చిన్న కస్టమైజేషన్ కస్టమర్ అడిగారనమాట హ్యాండ్స్లో. సో నెక్ ఆల్రెడీ మీకు తెలిసిందే కాబట్టి నెక్ ముందు చూపిస్తున్నాను. సర్ప్రైజ్ హ్యాండ్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్తే మీకు తెలుస్తుంది అనమాట. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈరోజు ఈ బ్లౌజ్ గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే యాక్చువల్లీ మొన్న అద్దంకి నుంచి రీసెంట్గా ఒక కస్టమర్ వచ్చున్నారు. ఆ కస్టమర్ వచ్చేసి నెక్ సేమ్ యాస్టీస్ కావాలి, హ్యాండ్ వచ్చేసరికి ఇట్లా ఈ డిజైన్కి యాక్చువల్లీ మనకి డాట్స్ లాగా వస్తుందండి. ఆ డాట్స్ లాగా వద్దు, ఆల్ ఓవర్ కావాలని అడిగారు అనమాట. సో ఆ కస్టమర్ అడిగారు అని చెప్పేసి నేను వాళ్ళ కోసం కస్టమైజ్ చేస్తున్నాను. ఈ కస్టమర్ వాళ్ళ బ్లౌజ్ పిక్ చూసి సెలెక్ట్ చేసుకున్నారు. యాక్చువల్లీ మీకు వీళ్ళ బ్లౌజ్ చూపించలేదు, నేను వాళ్ళ బ్లౌజ్ చూపించలేదు. ఈ రోజు ఈ వీడియోలో వీళ్ళ బ్లౌజ్ అయితే చూపించబోతున్నాను. వాళ్ళ బ్లౌజ్ కూడా ఫర్దర్గా వీడియోస్లో కానీ వీలైతే ఈ వీడియోలో ఒక పిక్ యాడ్ చేయడానికి కానీ ట్రై చేస్తానన్నమాట. రెండు బ్లౌజెస్ ఈ పెళ్లి కూతురువి మెయిన్ టూ శారీస్ మాత్రమే చేయించుకుంటున్నారు. మెయిన్ పట్టు శారీది అండ్ తలంబ్రాల శారీది మాత్రమే మన చేత వర్క్ చేయించుకుంటున్నారు. అండ్ ప్రతి డిజైన్ లోనూ లత్కన్స్ డిఫరెంట్ గా చేయాలి అనే మన ఆలోచన ఎప్పుడూ ఉండేదే కదండి. అంటే లత్కన్స్ అనేది రెగ్యులర్ గా కాదు, ఈ కస్టమర్ కి కొత్తగా చేయాలి. ప్రతి ఒక్కరికి ఏదో విధంగా కస్టమైజ్ అయితే చేస్తూనే ఉంటాను. అది యాక్చువల్లీ మన వీడియోస్ చూసే అందరికీ అయితే తెలుసు అనమాట. ఇక రీసెంట్ గా ఒక కస్టమర్ అయితే మనల్ని అడిగారనమాట, అక్క యాక్చువల్లీ మీ దగ్గరికి ఎక్కువగా మేము ఇష్టపడటానికి రీజన్ మా బ్లౌజ్ కి తగ్గట్టుగా మా శారీకి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా చేంజెస్ అయితే చేస్తూ ఉంటారు. సో అందువల్ల మీకు ఇంత దూరంగా ఉన్నా కానీ మేము వస్తూనే ఉన్నాము అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నేను వాళ్ళని కూడా అడిగాను, డైరెక్ట్ గా ఎలా రాగలిగారు, ఇల్లు అవి ఏమీ తెలియకుండా ఎలా నమ్మొచ్చారు, ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏంటి పరిస్థితి అంటే ఇక్కడ అడిగితే చెప్తారు కదా, సో ఆ ధైర్యంతో వచ్చేసాం అక్క అని చెప్పేశారనమాట. సో వాళ్ళు డైరెక్ట్ డైరెక్ట్ గా అంత దూరం నుంచి, చాలా దూరం అండి, ఇక్కడ నుంచి nearly one and half hour journey ఉంటుంది. సో అక్కడ నుంచి కూడా డైరెక్ట్ వస్తున్నారు. కొరియర్స్ పంపించేది అని అంటే వేరే స్టేట్స్ నుంచి కూడా పంపిస్తున్నారు. అది కూడా చాలా నమ్మకంతో పంపిస్తున్నారు అని చెప్పేసి చాలా సంతోషంగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ నుంచి కూడా one hour two hour journey కూడా టూ అవర్స్ కూడా జర్నీ చేసి ఇచ్చి మళ్ళీ తీసుకొని వెళ్తున్నందుకు ఇంకొంచెం హ్యాపీగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ కస్టమైజ్ చేస్తున్నా. ఇది టోటల్ టూ డేస్ వ్లాగ్ అండి. సో కొంచెం బ్రీఫ్ గా బ్రీఫ్ గా చూపిస్తూ ఉన్నా మీకైతే. హ్యాండ్స్ రెండు కూడా మొత్తం టోటల్ గా నిద్రపోకుండా వేస్తే ఫస్ట్ రోజు మార్నింగ్ స్టార్ట్ చేశాను అనుకోండి ఎగ్జాంపుల్, నెక్స్ట్ డే మార్నింగ్ కి కంప్లీట్ అయింది. నైట్ కూడా నిద్రపోకుండా వేస్తే నాకు కంప్లీట్ డే కంటే ఎక్కువ పట్టినట్టు అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు పట్టింది అనమాట. ఎందుకు ఇంత టైం పట్టింది అని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ లీఫ్ కూడా మొత్తం చూడొచ్చు, not stitch అంతా కూడా తీసేసి లీఫ్ స్టిచ్ కావాలి అని చెప్పేసి కస్టమర్ అడిగారని టోటల్ కస్టమైజ్ అయితే చేసేసామన్నమాట ఈ డిజైన్ అయితే. చూడండి ఇక్కడైతే థ్రెడ్ కటింగ్స్ కూడా ఇద్దరికి పెట్టి పని చెప్పేశాను. ఎందుకంటే ఈ ఆ రోజు సాయంత్రానికి నేను డెలివరీ ఇవ్వాలి కస్టమర్కి అనమాట. అంటే పగలు స్టిచ్చింగ్ అయిపోవాలి అండ్ నా నైట్ కి ఇచ్చేసేసేయాలన్నమాట. అండ్ లత్కన్స్ కుట్టేవి ఇంకా చాలా చాలా పని అయితే ఉండే. ఇక నైట్ అంతా స్టిచ్ చేసేసిన తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చిన్న వీడియో క్లిప్ చేశాను, చూసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈరోజు పెళ్లి కూతురులకి పంపించాల్సిన బ్లౌజ్ ఇప్పుడు సెవెన్ కల్లా ఇచ్చేసేయాలి. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. ఈ half an hour time just video shoot చేయడానికి కొంచెమన్నా టైం దొరికింది కదా అని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నా. ఇంకా థ్రెడ్స్ కుట్టాల్సింది ఉండే, లత్కన్ కుట్టాల్సింది ఉండే, ఫోటో షూట్ కూడా ఏం చేయలేదు. ఈ మధ్య బ్లౌజెస్ అన్నీ ఇలా హడావిడిగానే వెళ్ళిపోతున్నాయి. దీంతో పాటు చేసిన బ్లౌజ్ అయితే అసలు ఇంతవరకు నేను యూట్యూబ్లో కూడా చూపించలేదు. చాలా బ్లౌజెస్ చూపించలేకపోతున్నాను. సరే దొరక్క దొరక్క టైం దొరికింది. యాక్చువల్లీ రాత్రే వచ్చారు. సరే ఒక్కసారన్నా ఈ బ్లౌజ్ మీకు చూపిద్దాము అని చెప్పేసి నేను వాళ్ళకి ఇవ్వలే అనమాట. వాళ్ళకి టైం చెప్పాను అనమాట. జస్ట్ మన ఇంటి పక్కనే వాళ్ళ హౌస్ కూడా. ముందు ఒకసారి మీకు బ్లౌజ్ చూపించేసేసి తర్వాత తాళ్ళు అవన్నీ పెట్టడానికి కొంచెం వాళ్ళు వచ్చినప్పుడైనా పెట్టేయొచ్చు అని ఆగా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కట్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చేసిద్ది అనమాట. మీరు రెగ్యులర్గా చూసే డిజైనే అనుకోవద్దు. హ్యాండ్స్ వచ్చేసి మనం డిఫరెంట్ చేస్తున్నాము, కనిపిస్తుంది కదా. ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చేసేసి టోటల్ జర్కన్ అయితే ఇచ్చామండి. డే లైట్లో చూపిస్తున్నా, ఎటువంటి ఫిల్టర్స్ ఇట్లాంటివి కూడా యూజ్ చేయట్లేదు. చాలా మంది కూడా మన వర్క్ గురించి మాట్లాడతారు, మన వర్క్ వీడియోస్లో కంటే రియల్గా ఇంకా చాలా బాగుంది అని చెప్పేసి. ఆ మాట వింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఈ విధంగా మనం హ్యాండ్స్ అయితే ఇచ్చాము. అక్కడక్కడైతే జర్కన్స్ అయితే ఇచ్చాము. జర్కన్స్ ఏంటి అని అంటే డే లైట్లో కనిపించట్లేదు కానీ ఫంక్షన్లో చాలా నీట్గా అయితే ఉంటుంది. సో ఈ లీవ్స్ మొత్తం కూడా త్రీ లీవ్స్ లాగా ఇచ్చేసేసామన్నమాట. Golden white combination. Customer requirement ఏంటి అంటే ఆకులు ఇక్కడ అంతా నార్మల్గా ఈ డిజైన్కి ముళ్ళు వస్తాయి, కానీ మనం ఏం చేసామంటే సేమ్ ఆకులతో టోటల్ ఆల్ ఓవర్ హ్యాండ్ లాగా చేసాము. ఇలా చేయడం ఈ బ్లౌజ్ అయితే సెకండ్ది. ఆల్రెడీ ఇంతకుముందు కూడా బ్లౌజ్ చేస్తున్నా కానీ వీడియో అప్లోడ్ చేయలే. వీలైతే ఈ వీడియోలో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. హ్యాండ్కి కింద వచ్చేసి ఇట్లా రూబీస్ లాగా పెట్టేసేసామన్నమాట. ఇలా పెట్టడం వల్ల నాకైతే నాకు నిజంగా పెళ్లి కూతురికి ఇలా పెడితే చాలా బాగా అనిపించింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చేసేసాను. అండ్ వేసుకున్నప్పుడు ఏంటి అని అంటే ఇలా హెవీ కనిపించింది. శారీ ఇలా రావడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీకు శారీ కూడా చూపిస్తాను, శారీ కాంబినేషన్ ఏంటి, ఎట్లాంటిది ప్రిఫర్ చేశారు అని చెప్పేసి. యాక్చువల్లీ కొంచెం జాబ్ హోల్డర్ అమ్మాయి. ఇక్కడ ఈ శారీ అయితే మనకి తీసుకున్నారు. బార్డర్ వచ్చేసి మనకి బార్డర్ రెడ్ ఇలా వచ్చింది. ఈ రెడ్ కలర్ హాఫ్ పట్టు క్లాత్ తీసేసుకొని మనం వర్క్ అయితే చేసాము. సో ఫైనల్గా నాకైతే ఈ వర్క్ ఫినిషింగ్ ఇట్లా హ్యాండ్కి నిండా చేయడం అయితే చాలా బాగా అనిపించింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను కదా, వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేసేయండి. సో ఇదొక బ్లౌజ్ మనం చేసింది. అండ్ సెకండ్ బ్లౌజ్ లోపల పెట్టేశాను, హడావిడి హడావిడి అయిపోయింది. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది cut work cut work with zircons.
సో టోటల్ ఫినిషింగ్ ఇది కూడా చాలా బాగుంటుంది. రౌండ్ కట్ వర్క్ అయితే ఇచ్చేసేసాము. Not stitch అనమాట ఇదంతా కూడా. హ్యాండ్కి వచ్చేసి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని చెప్పేసి అడిగారు. హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్, పెద్ద బార్డర్ శారీకి వస్తే కింద వచ్చేసి జస్ట్ వాళ్ళకి ఎంతవరకు అయితే అవసరమో ఈ నెక్కి ఏ విధంగా అయితే వేసామో అంతవరకు బార్డర్ పెట్టేసి టోటల్ హ్యాండ్ లెంత్ వాళ్ళ లెంత్ ప్రకారం చేసేసామన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ చూసినట్లయితే ఇట్లా డీసెంట్గా ఉంటుందండి. ఇది కూడా వేసుకుంటే ఏంటంటే చాలా క్లాస్గా ఉంటుంది. ఇది మన షార్ట్స్లో పెట్టాను, చాలా మంచిగా వైరల్ అయింది, చాలా మంది ఆర్డర్స్ ప్లేస్ చేశారు. నిజంగా ఈ డిజైన్ ఎన్ని వేసానో అయితే చెప్పలేని మాటల్లో అన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి. దీంట్లో ఇంకా చాలా కూడా మీకు చూపించలేకపోయా. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వేసామండి దీంట్లో అయితే. డైరెక్ట్గా వచ్చి చూసి నచ్చి కూడా వేయించుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా మంది. నిజంగా మీ అందరి సపోర్ట్కి నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు ఇంతగా సపోర్ట్ చేయబట్టే మన వర్క్ ఇంకా చేస్తూ ఉన్నాము. మీ సపోర్ట్స్, మీ మెసేజెస్, మీ కామెంట్స్ నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను అని అందరూ అనుకుంటున్నారు, కానీ మీ కామెంట్స్ అయితే నేను ఖచ్చితంగా చూస్తున్నానండి. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే, దాదాపు చాలా వరకు కూడా కామెంట్స్కి ఏంటి అని అంటే నేను చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేస్తాను. హార్ట్ సింబల్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేస్తాను అనమాట. వీలైతే కామెంట్కి రిప్లై కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను ఇంక ఈ రోజు నుంచి. సో ఫైనల్లీ ఈ బ్లౌజెస్లో మీకు ఏం నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేసేసేయండి. అందరికీ thank you.
ఇంక ఇక్కడ వచ్చేసి జస్ట్ మీకు ఫినిషింగ్ మంది ఎలా ఉంటుంది ఏంటి అని చూపించడం కోసం బ్రీఫ్గా వీడియో షూట్ అయితే చేశాను అనమాట. సో ఎవరైనా చాలామంది కూడా పిక్స్ అడుగుతున్నారు. ఈ పిక్స్ సేవ్ చేసుకొని దీని కాస్ట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చండి. సో ఇలా కావాలి అన్నా చేస్తాము, మీకు ఎలా కావాలో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ కూడా అయితే చేసి పంపించడం అయితే జరుగుతుంది అనమాట. అంటే కొంతమంది రౌండ్ నెక్స్ అడుగుతూ ఉంటారు, కొంతమంది పాట్ నెక్స్ అడుగుతూ ఉంటారు, ఒకరు ఒక షేప్ అడుగుతుంటారు కదా. సో ఎలాంటివైనా కస్టమైజేషన్ అయితే అవైలబుల్గా ఉంది కాబట్టి మీకు ఏది కావాలి అనేది నాకు మెసేజ్ చేసినట్లయితే దాన్ని బట్టి మీకు కాస్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా నేను మెన్షన్ చేస్తాను అనమాట. ఇంకొంతమంది ఏ ఊరక్క అని అడుగుతున్నారు. ఇంకా చాలా మంది మాది ప్రకాశం జిల్లా దర్శి మండలం దర్శి అండి మాది. అంటే దర్శి దగ్గర నుంచి దర్శి ఎంట్రన్స్ అనొచ్చు, మరి చివర పొరిమెలలాగా అనొచ్చు ఉంటుందన్నమాట. శివరాజ్ నగర్ అని ఒక ఏరియా అనమాట మాది. సో ఇంకా అవన్నీ కూడా సర్దేసేసి కస్టమర్కి పంపించిన తర్వాత ఇంకో బ్లౌజ్ కూడా అర్జెంట్ ఉంది. ఇక్కడ నాకు లోకల్లోనే జై గారు సంథింగ్ ఏఈ గారు అంటారు కదా, వాళ్ళ వైఫ్ది బ్లౌజ్ అయితే వాళ్ళ వైఫ్ వాళ్ళ పాపది, అంటే వాళ్ళ కూతురుది అనమాట. సో ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చేసేసేయాలి, మళ్ళీ వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకోవాలి కదా, నెక్స్ట్ డే మ్యారేజ్ ఉంది అని చెప్పారు. సో ఈ డిజైన్ నాకు చిన్న ఇబ్బంది అయింది, నేనే చెక్ చేసుకోలేదండి. వాళ్ళైతే కరెక్ట్ మెజర్మెంట్స్ ఇచ్చారు. ఒకసారి నా దగ్గర కూడా మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి కదా. ఇక్కడ వచ్చేసి ఎగ్జాక్ట్గా డిజైన్ ఉన్నది ఉన్నట్టే వేసేసేసాను అనమాట. కానీ కస్టమర్ బ్లౌజ్ అనేది తర్వాత మెజర్మెంట్ చెక్ చేసుకున్న ఫ్రేమ్ అంతా తీసిన తర్వాత వాళ్ళకి ఇద్దాం అనుకునే టైంలో చెక్ చేసుకునేసరికి నాకు లెంత్ నెక్ ఫ్రంట్ లెంత్ వచ్చేసి టూ ఇంచెస్ అయితే తక్కువైపోయింది.
అంటే ఇక్కడ ఉన్న ఈ బుట్టి ఎక్స్ట్రా పైన యాడ్ చేస్తేనే సరిపోతుంది. సో ఓకే, ప్రాబ్లం లేదు, మన దగ్గర బ్లౌజ్ ఉంది కదా అని వాళ్ళకి ఒక్కసారి కాల్ చేసేసి ఇది పెట్టేసే టైంకి కింద ఉన్న వైట్ థ్రెడ్ కూడా పైకి వచ్చిందండి. కష్టాలన్నీ ఒకేసారి వస్తాయి అన్నట్టు ఇక్కడ కూడా అంతే అన్నమాట. సో ఇక్కడ వైట్ థ్రెడ్ వచ్చినా దాని మీద గోల్డ్ జరీ వస్తుంది కదా, సరే ప్రాబ్లం లేదు, స్టార్ట్ చేసేద్దాము అని కస్టమర్కి చెప్పి కొంచెం టైం తీసేసుకొని ఆ టూ ఇంచెస్ లెంత్ పెంచేయడానికి జస్ట్ కింద ఉన్న బుట్టిని జస్ట్ మిషన్ అలా పైకి జరిపేసి వర్క్ అయితే స్టార్ట్ చేసేసాం. అప్పటికే ఫ్రేమ్ తీసేసాను కదా, మళ్ళీ ఫ్రేమ్ పెట్టేసేసి కొంచెం దగ్గరుండి ఆ కొంచెం లైన్ వరకు వేసుకుంటూ వచ్చానండి. ఇలాంటివన్నీ కూడా మనకి యాక్చువల్లీ అలవాటు ఉన్నాయి. ఇంతకుముందు ఫైవ్ ఫిఫ్టీ మిషన్ అప్పుడు ఏంటి అని అంటే టూ కూడా ఎట్ ఏ టైం యాడ్ చేసేసుకొని చేసుకునే ఆప్షన్ ఉంది కదా. సో ఇప్పుడు ఫాట్ ఎవర్ లో కూడా మనకి ఆప్షన్ అయితే రన్నింగ్ లో ఉంది. వావ్లో ఆప్షన్ అయితే ఉంది, వావ్లో కూడా ఉంది, వావ్లో కూడా మనం అలా అయితే చెక్ చేసుకోవచ్చు. బట్ అలాంటి సెట్టింగ్స్ అన్ని కూడా ఇక్కడ వీడియోలో అయితే చూపించట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం మీరు చూసుకోలేకపోయినా డిజైన్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. అందుకని ఆ సెట్టింగ్స్ అయితే చూపించలేదు మీకు ఇక్కడ. సో ఫ్రంట్ నెక్ అయితే చూసారు కదా, జాయిన్ చేసిన తర్వాత కూడా ఎటువంటి తేడా అయితే రాకుండా ఎంత నీట్ గా అయితే వచ్చిందో. సో బోట్ నెక్స్ అంటే ఇంతే అండి, సేమ్ కస్టమర్ మెజర్మెంట్ ప్రకారమే రావాలి ఎగ్జాక్ట్ గా. అంటే బోట్ నెక్స్ వరకు అయితే అలా అవ్వదు, కొంచెం మనమే అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకుంటూ ఉండాలి. రౌండ్ నెక్స్ అయితే దాదాపు అందరికీ కొంచెం సెట్ అయ్యేలా వస్తాయి, కానీ పాట్ నెక్స్, బోట్ నెక్స్ ఇట్లాంటివి మాత్రం వాళ్ళ మెజర్మెంట్ ని బట్టి మనం చేంజెస్ కూడా చేసుకుంటూ ఉండాలన్నమాట. చేంజెస్ అంటే మనకి మిషన్ లో ఉంటాయి కదా ఎక్స్ యాక్సిస్, why axis అని, వాటిలో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ కనుక అయితే మళ్ళీ కస్టమైజేషన్ అనేది చేయించుకోవాలి. Not works ఇట్లాంటి వర్క్స్ అయితే తగ్గించుకోవడానికి, పెంచుకోవడానికి అలా చేసేసుకుంటే ఫినిషింగ్ బాగుండదండి. అంటే దాంట్లో కూడా అడ్జస్ట్మెంట్స్ చేయగలమా మిషన్ లో లేదా అనేది కూడా ప్రతి దాంట్లో చెక్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, న్యూ డిజైన్. ఇది కూడా సింపుల్ గా చాలా అంటే చాలా క్లాస్ గా అనిపించింది డిజైన్ చూడగానే. అండ్ వేయటానికి కూడా త్వరగా అయిపోయే డిజైన్ అండి ఇది. అండ్ మనలో చాలా మంది అడుగుతున్నారు కదా, మరీ హెవీగా వద్దు, సింపుల్ గా ఉండాలి, అండ్ జర్కన్స్ కానీ ఇట్లాంటివి ఏవి వద్దు, కుందన్స్ వద్దు అన్న వాళ్ళకి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ అనమాట. సో ఇది కూడా వీటిలో శారీస్ టోటల్ త్రీ శారీస్ అండి. ఇవి కూడా రేపు మార్నింగ్ కల్లా ఇచ్చేయాలి. అండ్ ఇవి కాకుండా ఇంకో టూ కూడా ఉన్నాయి కూడా, అవి చే అవి కూడా చేసిన తర్వాత మీకు అయితే వీడియో అయితే షూట్ చేస్తాను అనమాట. సో ఫైనల్గా సింపుల్గా ఇది హ్యాండ్స్ కూడా వేసేసాను. హ్యాండ్స్ షూట్ చేయడం అయితే మర్చిపోయాను. సో ఇది ఇంకొకసారి జస్ట్ సింపుల్గా వేసాను. ఇది కూడా స్టార్టింగ్ ప్రైస్లో అయిపోయే బ్లౌజ్ డిజైనే అనమాట. అండ్ ఇది వచ్చేసి మొన్న చెప్పాను కదా జర్కన్స్ వేసారని, నెక్ చుట్టూ కూడా ఇట్లా జస్ట్ లైట్గా జర్కన్స్ ఇచ్చేసానండి. పిక్లో క్యాప్చర్ అవ్వలేదు కానీ రియల్గా ఆసమ్ అయితే ఉంది. సో ఇవన్నీ మన డిజైన్స్ అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.